N nine TV Telugu news కి స్వాగతం. రాజమండ్రి క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, మాన్యవర్ కాన్షీరామ్ వంటి మహనీయుల విగ్రహాలకు అడ్డుగా పోలీసు బూత్, వ్యాపార ప్రకటనల బోర్డులు, ఫ్లెక్సీలు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేయడం వల్ల ఆ విగ్రహాలు ప్రజలకు కనిపించడం లేదని, ఆ బోర్డులు, విద్యుత్ స్తంభాలు వెంటనే తొలగించాలని నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ మేరకు ఒక వినతి పత్రాన్ని కొండబాబు కమిషనర్ గార్గేకు అందించారు. దీనికి స్పందించిన కమిషనర్ గార్గే ఈ విగ్రహాల ఏర్పాటుకు అనుమతి ఉందా అని ప్రశ్నించారు. కార్పొరేషన్ అనుమతితోనే ఏర్పాటు చేశామని కొండబాబు తెలిపారు. అయితే తగు చర్యలు తీసుకుంటామని పోలీసు బూత్ విషయంపై జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు.
నగరపాలక సంస్థ మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే క్వారీ మార్కెట్ సెంటర్లో మహనీయుల విగ్రహాలు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానివ్వండి, అదేవిధంగా ఆ మహాత్మా జ్యోతిబా పూలే గారు కానివ్వండి, మాన్యవర్ కాన్షీరామ్ గారు కానివ్వండి, వీళ్ళ విగ్రహాలు అక్కడ ఉన్నాయి. అదేవిధంగా బత్తిన సుబ్బారావు గారు మరి ఆ ఏరియాకే ఎంతో గొప్ప పేరుగాంచినటువంటి ఆయన, ఐదైదు సెంట్లు భూములు ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన. మరి ఆయన ఏదైతే ఆయన ఇచ్చినటువంటి ఇది స్థలాలు అవి ఉన్నాయో వాటికి సంబంధించి మరి మేమంతా కూడా ఆయన్ని ఒక విలవేల్పుగానే కొలుస్తాం. బత్తిన సుబ్బారావు గారి యొక్క విగ్రహాన్ని కూడా అక్కడ తీసి పార్లమెంట్ టైప్లో మరి అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టడం జరిగింది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ అడ్వర్టైజ్మెంట్ బోర్డులు, పోలీస్ బూతులు, తర్వాత అక్కడ స్తంభాలు, విద్యుత్ స్తంభాలు ఒకటి అడ్డం ఉండటం, మరి జాతీయ జెండాకి అనువుగా పెట్టినటువంటి బత్తిన సుబ్బారావు గారి విగ్రహం అక్కడ కూడా అడ్డం పెట్టేస్తున్నారు. అంటే మహనీయుల విగ్రహాలకి అడ్డంగా ఏది పెట్టినప్పటికీ కూడా మున్సిపల్ కార్పొరేషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దాని మీద నేను ఇవాళ కమిషనర్ గారికి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మరి చర్యలు తీసుకోకపోతే మరి ఇంకా పోలీస్ బూత్కి సంబంధించి ఎస్పీ గారు కూడా నేను రిపోర్ట్ ఇవ్వడం జరుగుద్ది. ఎస్పీ గారు కూడా దాని మీద చర్య తీసుకోవాలని, ఈ లెవెల్లో చర్య తీసుకోకపోతే మాత్రం నేను ఆ కోరి మార్కెట్ సెంటర్లోనే నా నిరసన తెలియజేయడం జరుగుద్ది. నిన్నే పాలాభిషేకం చేశాం. మరి ఆ ప్రాంతం మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతం. అక్కడ విద్యుత్ స్తంభాలు ఉండడం అంటే అప్పుడు గతంలో పోలీసు అంటే పోలీసు వాళ్ళు బోర్డు కూడా పెట్టారు, ప్రమాదకరమైన మలుపు అని. ఆ ప్రమాదకరమైన మలుపులోనే వీళ్ళు విద్యుత్ స్తంభాలు పెట్టారు. ఆ స్తంభాలు పెట్టినందువల్ల ఎవరు పడితే వాళ్ళు వెళ్ళి గుద్దేసుకున్నారు. అలాగే రైతు బజార్ ఎదుర్కొండగా మరి ఏది పడితే అవి ప పళ్ళ వ్యాపారాలని ఇంకోటని గతంలో మేము కా కాయగూరల దుకాణాలు ఉంటే అవన్నీ తీసి చేపల మార్కెట్లో పెట్టించాం. మళ్ళీ తయారైపోయి ఇంకా మళ్ళీ పెట్టేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇరుకు రోడ్డు అయిపోయి ఆదివారం చూస్తే ఎంత ప్రమాదం జరుగుద్ది అన్నంత భయంగా ఉండే పరిస్థితి కనపడుతూ ఉంది. అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువైంది, కానీ ట్రాఫిక్ అడ్డంగానే వెహికల్స్ పెట్టేసి వదిలేస్తున్నారు.
ఏ చిన్న చిన్న వ్యాపారస్తులు తీసుకొచ్చి అడ్డంగానే పెడుతున్నారు. అలా ప్రత్యామ్నాయం గతంలో చూపించినప్పటికీ కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే పెడుతున్నారు. అంచేత ఇవన్నీ కూడా తొలగించి అక్కడ కొంచెం ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ప్రమాదాలను తప్పించేటటువంటి విధంగా ఉండాలి. ఆ స్తంభాలు, విద్యుత్ స్తంభాలు తీయాలి, పోలీసు బూత్ తీయాలి, కనపడకుండా ఉన్నాయి. ఆ విగ్రహాలు కనపడేలాగా ఆ చెట్లు కూడా తీయించి చిన్న మొక్కలు వేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ వీటన్నిటి మీద అధికారులు చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. చర్య తీసుకోకపోతే మాత్రం నేను అక్కడ పూలే అంబేద్కర్, కాన్షీరామ్, గౌతమ బుద్ధుడు, మరి అలాగే బత్తిన సుబ్బారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఇంకా తదితర నాయకులందరూ వాళ్ళ సమక్షంలో వాళ్ళ దగ్గర నేను నిరసన దీక్ష పెట్టడం జరుగుద్ది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి సరైన చర్య తీసుకోకపోతే నిరసన తెలియజేయడం జరుగుద్ది.